ఇప్పటి నుంచి దీక్ష అయినంత వరకు పద్దుమాతను కలవను, మాట్లాడను. తను ఏమనుకున్నా పర్వాలేదు.
ఏమైంది పద్దు అలా ఉన్నావు?
ఏం లేదే, చాలా లోన్లీగా అనిపిస్తుంది.
మళ్ళీ ఏమైందే?
మా స్వామి దగ్గర ఒక వన్ వీక్ నుంచి ఫోన్ లేదు, మెసేజ్ లేదు. ఏం అర్థం కావట్లేదు నాకు.
తనకి నీ మీద ఇంట్రెస్ట్ పోయినట్టుంది.
నన్ను ఒకసారి మెసేజ్ చేయమంటావా?
వద్దే, వెయిట్ చేయి, చేస్తారులే. ట్రూగా లవ్ చేస్తే ఆయనే చేస్తారు.
అలా అంటావా?
ఎక్కడికైనా బయటికి వెళ్దామా?
వద్దే, నా మూడేం బాగాలేదు.
అలా ఎంతైనా ఆలోచిస్తావే, పద బయటికి వెళ్దాం.
సరే.
ఆగు, మా ఫ్రెండ్కి కూడా రమ్మంట.
హాయ్ పద్దు.
తిను నీ ఫ్రెండా?
హా, అవును. ఏ?
తినే నాకు 2 వీక్స్ బ్యాక్ ప్రపోజ్ చేశాడు.
మీ ఫ్రెండ్ ఎలా అయినా సెట్ చేయొచ్చుగా ప్లీజ్.
అదంత ఈజీ కాదురా.
నువ్వు అనుకుంటే చేయగలవు, ఈ ఒక్క హెల్ప్.
ట్రై చేస్తా.